కథా సవ్యసాచి శ్రీ వాకాటి పాండురంగారావు కథలు రెండవ భాగం 18/5/25. అరిటాకులు కథ రెండవ కథ. వారం ఆదివారం కాని రోజుల్లో ఒకరోజు 10 గంటల పగటి వేళ ఎర్రనివాడు, ఎంచక్కని నయనమ్ములవాడు, కృపారసం స్థానే మామూలు తోపులు వెదజల్లెడువాడు, మౌళి పరిసర్పిత పెంచం మానేసి నిగనిగలాడే క్రాపు తొడుక్కున్నవాడు, ఎవ్వరి ధనము దోచనివాడు, మల్లెయల ఛాయన దాక్కునే అవసరం లేనివాడు, దక్కుందామన్నా దాదాపు 10 మైళ్ళ పరిధిలో మల్లె పొదలు లేని చోట మహానగరపు ప్రధాన రక్తనాళాలలో ఒక్కటైన ఈడెన్ రోడ్డు చిట్ట చివర బస్టాండును సమీపించాడు. నిల్చున్నాడు, ఇంకా నిల్చున్నాడు. అతడెక్కాల్సిన బస్సు వస్తుందని సంకేతం నుండి ఒక క్యూ 30 గజాలది పెరిగి ఆ వరుసలో ఆరంభం నుండి జనగణమన దాకా అమ్మాయిలే, పువ్వులాంటి పిల్ల, మల్లెలు, ఉమ్మెత్తలు, గులాబీలు, గురువెందలు, జాజులు, జిల్లెళ్ళు కలిసి చిత్రమైన పూలమాల. ఆ మానిని మాల. కానీ ఆ నారీ తోరణం మధ్య కాగితం పువ్వులాంటి అర్ధనారీశ్వర రూపం ఒకటి ఉంది. మోచేతికి పైగా చేతులు ముడుచుకున్న పూల చొక్క, బొడ్డు కిందగా తోలు వడ్డాణ అంటి పెట్టుకొని మడమలకు హైవే మెదోళ్ల కలిసిపోయిన గళ్ళ పంట్ల, కుడి చేతికి రంగురంగుల పట్టి, చేతికొక పెద్ద వాచ్, గ్రీన్ రూమ్ అద్దం వెతుక్కుంటున్న వాడిల మొహం మొదలుగా గల ఒక మగ పురుగు నిల్చొని ఉంది. ఆ శాల్తీ ఆడది కానిదని పోల్చడానికి కాస్త ఆలస్యమైన అమ్మయ్య, ఈ రమణీ రంగంలో మరీ ఒంటరిగా ఇరుక్కుపోనక్కర్లేదు కదా అని నిట్టూర్చాడు ఎర్రబ్బాయి. పూలవాలలో గాలివాన బయలు. ఎవరిని చూశావటే జాని, చివర్ని చూశావటే జాని, కళ్ళు మాత్రం అద్భుతం, పొయెట్స్ ఐస్. తెల్ల చొక్కాలో ముద్దొస్తున్నాడు స్మి. ఎవరు చెప్పమా, స్టూడెంటా? అయితే పుస్తకాలు లేవే, రోజు కనబడడు కూడా. ఆఫీసరేమో, అందరు ఆఫీసర్లకు కార్లేడుస్తాయా? యవతి హృదయము అతగాడి ఆఫీస్. ఇవ్విధంబైన అమ్మాయిల ఊహాగానాలు చేయటం మొదలుపెట్టి 20 నిమిషాలు క్యూలో మొట్టమొదట నిల్చున్న జర్మన్ కత్తి లాంటి సొగసు కత్తి జామ్మున వెనక్కి నడిచి, ఆమె పేరు మదనిక్. ఆమె లక్ష్యం ఎర్రబ్బాయి పక్కస్థ.
ఇంతట క్లియోపాట్రా ప్రవేశమని నాంది పలికిందొక నాతి. శీఘ్రమేవ ప్రాప్తిరస్తు అని మంగళాశాసనం చేసిందో మగు. క్యూలో నుండి సుషమాదేవి నుండి మిస్ ఆశీర్వాదం దాకా ఎర్రబ్బాయి మీద అభిప్రాయాలతో ఆలోచనతో నిండిపోయారు జనం. సదరు అబ్బాయి మాత్రం శరీరంలోని కీళ్లలాంటి ఏర్పాట్లని బిగుసుకుపోయినట్టు ఇటు అటు తిరగలేక, తిరిగి చూడలేక తిన్నగా ఎదుట ఉన్న చెట్టు మీద పావురాళ్ళని కాకులని కొని లెక్క పెట్టకపోతే రెండు తర్వాత అంకెలు రానున్నాయి రామన్నాయి. మదనిక గమ్యం చేరి టైమెంత మిస్టర్ అదిరిపడ్డాడు. అతగాడి పురుషత్తు చేతి కింద వాచి లేదని మదనికకు తెలియక కాదు, వెతుకుని బట్టి అందం వాటం చూద్దామని వయసు వేసిన ప్రశ్న అది. అయినప్పటికీ తరతరాల పురుషత్వాన్ని ఆ నారీశ్వరరావు అర్ధనారీశ్వరరావు మినహా ఆ క్షణాన ఏకైక ప్రతినిధి అయిన అబ్బాయి చాలా గౌరవంగా 10కి 10 నిమిషాలు ఉంటుందండి అని మదనికను చూసి ఒక క్షణం సేపు కళ్ళు మూసుకున్నారు. కారు రోడ్డు మీద ఉరికిన పాలన నవ్వింది మదని. అటు తిరిగాడు అబ్బాయి. మీరేం దాకండి అబ్బాయి కితకితలున్నటువంటి యువతలున్న రెండవ జడల జానకి యూనివర్సిటీ దాకా. ఏం చదువుతున్నారు? చదవటం లేదండి. మరి కాస్త దూరంగా జరిగాడు. బ్రేనో జానీ బ్రేవో జానీ బ్రేవో అని ఏల వేసింది 23 అంగుళాల మెడగల సుకుమార్. షట్టప్ అంది జానకి. తన్నేమోనని వణికిపోయాడు అబ్బాయి. మరి జానకమ్మ మ్యారేజ్ డాటరాయని అని ముక్కుతో పొడిచింది సుకుమారి. యువతలు ఉన్న పంకజ. వాళ్ళిద్దరి విషయం ఏమిటో తేల్చుకుందాము అటు నడిచింది జానకి. ఆమె చోటులోకి జరిగింది. 3 జతల మంది. స్వామి, తమరు మండు టెండలో మాడకపోతే ట్యాక్సీలో నిష్క్రమింతం రారే అని. పరిహాసమో వాటో కాదో తెలియని అబ్బాయి చెమట షవర్బాత్ కింద ఉన్నారు. ఈ రభసకంతటికీ తమ కేంద్రం కాలేదే అని అసూయపడుతున్న అర్ధనారీశ్వరరావు మినహాయిస్తే కనుచూపు మేరలో పోతు తీగ కూడా కనిపించదు. అబ్బాయి భుజాన్ని తట్టింది మధ్య.
ప్రాసక్రీడలాడటం మొదలు. నిన్నోనోయ్ సొగసుగాడ, భయమేల మాటాడ, ఎంతకు పేరేమిటో వెనకాల వచ్చి అడిగింది 2.75 ఏళ్ల ప్రఫుల్ల. ఓణీని సర్దుకు గట్టిగా దగ్గబోయి అది రాక ఎంగిలి మింగబోయి అది లేని వాడై గొంతు కింద రెండో బొత్తాన్ని వదులు చేద్దామన్న సదుద్దేశం మెడ నుండి నడుము దాకా గల ఓపెన్ షర్టు బొత్తాలన్నీ విప్పేసి ఒకదాన్ని ఒకటి వేయబో ఇంకో దానిలోకి వేసుకుని ఊపిరి ఆడటమే మహాభాగ్యమైపోయిన పరిస్థితిలో నా పేరు కృష్ణ అంటారండి అన్నాడు అబ్బాయి. బోల్లో నిలబడ్డ ముద్దాయి. That's nice my boy. నేను రాధని, మీ అత్తయ్య. పక్క ఉన్న బాబుడు తలమ్మ. ఓహో అన్నాడు అబ్బాయి రాధ నెత్తి మీద రాగి గుర్తులు పరికించినవాడు. ఓ సిల్లి, అప్పుడే భాగవతంలోకి వెళ్ళిపోకుస్మి అని నెట్టింది రాధ. క్రికెట్ ఆటలు బౌండరీ చూసిన వాళ్ళ కెవ్వుమని నవ్వారు ఆ పూబోడు. నవ్వబోయిన కృష్ణ పెదవులు గంజిలో తడిసి ఎండిన చొక్కాల ముడుసుకుపోయి. ఇంతలో బస్సు రానే వచ్చి అర్ధనారీశుడు చచ్చి మొత్తుకున్న బస్సెక్కలేదు. ఆ అబలలు తటపటాయిస్తున్న కృష్ణుడిని మాత్రం అతి భద్రంగా లాక్కెళ్ళింది నొక్కుల జుత్తు సత్యం. ఫ్రీ సీట్లన్నీ నిండాయి. అర్ధరాత్రి వేళ వెలుతురు పడగానే హఠాత్తుగా దుప్పటి మడతల్లోకి నక్కిన నలిల ఒక మూల కొలికి నిలిచుండిపోయాడు యువతుల మధ్య ఆ
అప్పుడెప్పుడో ఆన్లైన్లో తెప్పించుకున్నామే అది. ఇగో మళ్ళీ చూశాను.
యువకుడు. అలా నిల్చుంటావేమోయ్ మోహనరాగం మోహనరంగం, కూర్చో పాపమని తాను లేచి నిల్చుంది మదర్. కళ్ళు మూసుకొని కృష్ణుణ్ణి లాగి కూర్చోబెట్టింది మిస్ ఆశీర్వాదం. అతడికి అవతల అదే సీటులో వాకి కిటికీ కానుకొని కూర్చుంది సుషమ. నుంచి మంచి రచయిత చేతిలో కలల ఝామ్మున నడుస్తోంది బస్. యవ్వనం రాలిస్తోంది సముద్రపు గాలిల. అయినా పెనం మీద పడ్డ దోశలా ఉన్నాడు కృష్ణమధేయు నామధేయు. ముందు కూర్చున్న ప్రఫుల్లని చూస్తే మూడు పొరల వస్త్రాలు కనపడి పక్కకు చూశాడు. సుషమ శరీరం తప్ప అవతలివేమీ కనిపించ. లేచి నిల్చున్న శాల్తీల మీద దృష్టి సారించాడు. సిగ్గుపడిపోయిన చోళిని పరుసుకుందామని వృధాగా ప్రయత్నిస్తున్న చీరను చూసి తెల్లగా నవ్వింది నడు. ఆ పక్కనే నిల్చున్న మంజీరగారి పమిటి ఆమె భుజంతో దాగుడు మూతలాడుతోంది.
అబ్బాయి తల లోపల అతడి ముందు తరాల వారు కూర్చొని ఏమిటేమిటో అడుగుతారు. ఇంతలో కండక్టర్ వచ్చి యూనివర్సిటీ ప్లీజ్ అని జానకి డబ్బి తనకు అబ్బాయికి కలిపి ఆయనకైతే టిక్కెట్ అక్కర్లేదని ఒక సమ్మోహనం నవ్వు నవ్వింది కండక్టర్ కృష్ణను. రెండు యూనివర్సిటీకని నొక్కి పలికి కండక్టర్ని తీక్షణంగా చూసింది జానకి. ఇంకా తనలో తాను ప్రశ్నలు వేసుకోవడం మానలేదు కృష్ణ. ఆలోచనలో పడ్డారే అయ్యగారు. కాలర్ కింద ఆ మసకేమిటి శశి? పాదరక్షల మీద అంత ధూళి ఏలను? పాపం పారిషుకు చందాలు వేద్దామంటే అబ్బాయి అమ్మాయి కలక ఏడవకుండా పళ్ళు బిగించుకొని నాలుక పళ్ళ సందున ఇరుక్కొని చురుక్కుమని. ఈ లోపుగా వెనక సీట్లోంచి అర్జెంటుగా ముందుకు వంగింది అరవింద్. అబ్బాయి కుడి చేతిని లాగి అరచేతిని ఓ క్షణం పరిశీలి ఊ వీనస్ మౌంట్ మాంచి ఇదిగా ఉందో మదన సింగు అని వంకరగా నవ్వి. బనాబంటూ నీదైనా చెబితే చాలు, అనాబంటూ ఏదైనా చెబితే డొక్క చీల్చి డోలు కట్టి ఆది తాళం వాయిస్తారేమో అనిపించింది అబ్బాయి. ఆ చండాలపు బస్సు దిగి నడిచిపోదామని అతన్ని లాగి కూర్చోబెట్టింది సుషమ. ఇది పడుచుదనం రైలు బండోయ్ రాజశేఖర, యూనివర్సిటీ వెళ్ళేదాకా ఆగు, అది 3 సీట్లు ముందున్న మంచి. Won't you smoke please? ఆశీర్వాదం ఓ పసుపు రంగు పెట్టి పెట్టి నందించింది. బెదురు కళ్లతో తల అడ్డంగా ఊపాడు కృష్ణ. మరీ అంత రాతి యుగమైతే ఎట్లా అంది ఆశీర్వాదం. నోట్లోని సిగరెట్ తీయకుండానే పొగ వదులు, నాకు పొగ రాదు అని ఎర్రక్షరాల బోర్డులో అరిచింది కండ. తాగడం లేదమ్మా, తాటకి పీలవడం మాత్రమే జరుగుతోంది అంది ఆశీర్వాద్. సిగరెట్ పెట్టెను కండక్టర్ వైపు విసురు. నవ్వును సిగరెట్టును వెలిగించింది కండక్టర్. అయితే మిస్టర్ కృష్ణమోహన్, మీకెంతమంది బుడుగులు అని ఎంతో వినయంతో అడిగింది ప్రఫుల్ల దగ్గర వచ్చి. గొల్లన్న నవ్వుతో బస్సు టాపు ఒక అంగుళం పైకి లేచి విసుక్కుని చూపుడు వేలుతో దాని కిందకు లాగింది సుకుమార్. అలా అల్లరి పెట్టడం కంటే ఋష్యశృంగుణ్ణి అని ప్రఫుల్లను తోసుకొచ్చి రహస్యంగా అడిగింది రామలక్ష్మి. నాతో చెప్పమ్మా కృష్ణుడు, మనకు ఎందరు? ఈసారి అంత సుకుమారిగా కూడా బస్సు టాపుని రెండు చేతులతో లాగి దింపాల్సి. ఇంకాసేపుంటే ఉగ్గు గిన్నెతో ఆముదం పట్టేస్తారేమోనని అనిపించకపో.
అబ్బాయి సరిగ్గా ఆ క్షణ అతీతమైన శక్తిలో అడ్డుపడి పరిస్థితి మరీ ఇదైపోకుండా అబ్బాయి ఒడిలోకి జానకి యొక్క లేసు సామాన్ల బుట్ట రాలిన అతడి వీపు మీద కనీసం 6-7 పుస్తకాలు వర్షించగా అవి వర్షించినప్పుడే ఓ గాడ్ అనుకుంటూ సుషమ అతడి భుజాల మీదకి వాలింది. కారణం బస్సాగి పోయానంది కండక్టర్. కృష్ణ లేచాడు. లేనే లేచనే మగధీరుడు అని పంకజం పాడగా మళ్ళీ అతడి లాగి కూర్చోబెట్టింది సుష. She keep shut Sushi అంది దిగిపోతున్న సత్యం. షేపీ హ్యాండ్స్ యాక్సిడెంట్స్ అంది ఆశీర్వాదం సిగరెట్టు పాడి. చకచకా దిగిపోయి బస్సుని తోశారు 10 మంది లల్లన. అది కదలగానే బిల్ల బిల్లమంటూ సుషమ ఎక్కడి నుంచి లేవే అంది మాణిక్యం. నువ్వు చెప్పు కృష్ణమ్మ, మేనల్లుడి పక్కన అత్తయ్య కాసేపైన కూర్చోవద్దా అంది రాధ అతడి ముఖంలోకి చూసి. పరిత్రాణాయ సాధూనాం అన్నాడు భగవాన్. నిజమే, యూనివర్సిటీ గోపురాలు కనిపి ముద్దాయి కూర్చోవడానికి సోఫా వేయించండి. మైనారిటీ వర్గాల పట్ల సీతన్న చేశామన్న కళంకం మనకు రాకూడదని ఆజ్ఞాపించాడు జడ్జి మహలక్ష్మమ్మగా. అటు తిరిగారు. ముద్దాయి కృష్ణ, నీ మీద ప్రాసిక్యూషన్ వారు మోపుతున్న నిందల్ని విను అని ప్రాసిక్యూషన్ వైపు తిరిగి కానివ్వడు. కళ్ళజోడు సర్దుకొని ప్రాసిక్యూటర్ పర్వత వర్ధనమ్మ ఇలా చెప్పి, your honour, సంగ్రహంగా ప్రాసిక్యూషన్ కేసంతా ఈ 25 ఏళ్ల పురుషుడు కేవలం అమ్మాయిలు ఉద్దేశించిన క్యూలో ప్రవేశించి అది ఆర్టికల్ 303 903 కింద 2 ఏళ్ల శిక్షణకు అర్హతమైన నేరం. అతడు ఆ క్యూలోని అమ్మాయిలందరినీ హద్దులు మీరి జోకులు విసిరాడు. పైపెచ్చు వాళ్ళ నడి కొన్ని ప్రశ్నలకు జవాబు ఇవ్వక వాళ్ళ ప్రతిపత్తికి భంగం కలిగి. ఇంకా వినండి, క్యూలో నిల్చోవడంతో ఆగిపో ఈ మగవాడు ఆడువారి బస్సులో ఎక్కినవాడు వెంటనే దిగక అందులో ఉండిపో. పోనీ అంతటితో ఆగాడా? మగనారికి ప్రత్యేకించి సీట్ల వదిలి తగుదనమ్మా అని వెళ్ళి అమ్మాయిల సీట్లో అందులోనూ కూర్చున్న అమ్మాయిని లేపి, ఇది గమనించండి యువనారు, ఒక అమ్మాయిని లేపి మరీ కూర్చు, పెళ్లి కాని ఇంకో అమ్మాయి పక్కన కూర్చు, ఇంత చేసి టికెట్ కొన్నాడా అంటే అది. పైపెచ్చు సిగరెట్ ఆఫర్ చేసిన మరో యువతి అవమానించాడు. బస్సు దారి మధ్యలో ఆగిపోతే దిగకుండా బస్సులోనే ఉండ్రాళ్ళని తిన్న వినాయకుళ్ళ. ప్రాసిక్యూషన్ వారు వ్యక్తిగతమైన నిందలకు పూనుకోరాదు అని హెచ్చరిక జడ్జి. క్షమించండి your honour, after all ఆడవాళ్లు దిగి తోస్తుంటే ఆ బస్సులో కాలు మీద కాలేసుకుని కూర్చు. ఈ మహాబలి, ఈ అనాగరిక యువకు మొత్తం మీద మన చట్టంలో వెరసి 9 ఆర్టికల్స్, 17 సెక్షన్లు, 42 సబ్ పేరాల సంపూర్ణంగా మనఃపూర్వకంగా ఉల్లంఘించి అన్నిటికీ కలిపి జాగ్రత్తగా కూడితే కనీసం 20 ఏళ్లు కారాగార వాసం విధించాల్సి. ఒకవేళ ఇతడు గనక పెళ్ళయిన వాడై ఉంటే సెక్షన్ 111 ఇంకో 2 ఏళ్ళు ఎక్కువ. అలాగే ఇతడు లాంటి రోడ్డు సైడ్ రోమియో పెట్టరేగిపోయి మన ఆడజాతి మనుగడకి ముప్పు తేగలరు. కనుక యువరాల మన ఆడజాతి మనుగడకే ముప్పు తేగ. అతి పురాతనమైన మన ఉజ్వల సంస్కృతి చీడ పురుగు పట్టి ఈ బాధ్యతాయుతమైన మగవాడు కనువిప్పు అంటూ భరతవర్ధనమ్మారి గొంతు మిషన్లాగా పేలుతుంది. రోడ్లో వంచిన తలెత్తకుండా కూర్చుని భూమాత, అలనాడు సీతాదేవికి మళ్ళీ ఈనాడు నన్ను నీలో ఇమిడ్చుకోవా ఇలాంటి ప్రార్థన చేసుకుంటున్నాడు కృష్ణ. మధ్య వినాయకుడు 27 చీడపుడు రోమియో సంస్కృతి మొదలైన విశేషాలేను అతడిలోంచి బయలుదేరిన శబ్దాల్లా వినపడి పెద్దగా చప్పట్లవైతే తలెత్తి చూశాడు. వర్ధనమ్మ గారు విజయ గర్వంతో కూర్చుంటారు. ముద్దాయి కృష్ణ, నీ తరపున ఎవరు వాదిస్తారు? పోనీ నువ్వేమైనా చెప్పదలుచుకున్నావా? మళ్ళీ తలతో సమాధానం. మొదటిసారి కనుక తీవ్రమైన హెచ్చరిక దయ తెలిసి విడుదల. ఇలాంటి పదాలేవు గాలిలో తేలుతూ వచ్చి స్మృతి తప్పి పడిపోతున్న కృష్ణ చెవుల్లో. అది మహానగరం మధ్య రోడ్, దాని పేరు ఈడెన్ రోడ్. 12 గంటల సమయం. బస్సుల కోసం కాచుకొని కూర్చుకొని వడగట్టి పడిపోయిన కృష్ణ ముఖం మీద ఎవరో సోడా నీళ్లు. అది జరిగిన 2 వారాల తర్వాత ఈ కథలు విన్న రామారావు అన్నాడు కదా, అబ్బాయి కృష్ణ, ఇంతటి అందమైన కళ రావడం చాలా అదృష్టం స్మీ.
ఇదే కథ నిన్న విన్న తర్వాత అయ్య బాబోయ్, అలా అంతమంది అమ్మాయిల మధ్య ఇరుక్కుపోవడమే అని వణికిపోయాడు కాంతారావు. ఆ తర్వాత నుండి అమ్మాయిగా అంగరక్షకుడిగా ఉండటం మానేశాడు కాంతారావు. ఈ కథ పత్రిక చుక్కాని పత్రికలో 64 ఫిబ్రవరిలో పడింది. రేపు ప్లేసెబో అనే కథను గురించి తెలుసు.